హాయ్ అండి. నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అయితే చూడండి, ఇక మా వాళ్ళు అయితే పనులు అయితే స్టార్ట్ చేసిర్రు. చిక్కుడుకాయలు అయితే ఇక్కడనైతే జుంచుతారు. ఇక ఇక్కడ మల్లన్న బోనాలు అంటేనైతే కర్రీ అయితే ఏం పోపు వేయడం ఉండదండి, డైరెక్ట్ కలిపి పెట్టడమే. ఇక ఎక్కడికి వచ్చినా కూడా వంట పని అయితే నాదే ఉంటుంది. చూడండి, ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసిన, అన్ని కలిపి పెట్టినాం. చిక్కుడుకాయను టమాటా ఒక కర్రీ చేస్తున్నాం. ఇంకొకటి ఏంటిదంటే సొరకాయ, వంకాయ, అనపగింజలు. మా సైడ్ అయితే ఇలా కర్రీస్ చేస్తామండి. మరి మీ సైడ్ ఎట్లా చేస్తారు? మీకు కూడా బోనాలు ఉన్నాయా? మీరు కూడా ఇలానే చేస్తారా? ఇక మా అత్తమ్మనైతే కొత్తగా ఈ రెండు సర్వాలు అయితే తీసుకున్నది ఈ సంవత్సరమే. ఆ మల్లన్న దేవుడు అయితే నిండుగా నిండుకోవాలని మా కోరిక అండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో సర్వలు. వీటి రేట్ ఎంత అయింది అని అయితే ఎంతమంది గెస్ చేస్తారో చూద్దాం. తప్పకుండా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. రేట్ అయితే నాకు కూడా తెలియదు రేట్ ఎంత, అత్తమ్మని అడిగి నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీరైతే ఎంత అనుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడనైతే పాషానికి అయితే రెడీ చేస్తానని చూడండి. పాశం అయితే అయిపోయింది. ఇంతకు ఈ పాశం అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. చిన్నగా లైక్ చేసి వెళ్ళండి వీడియోకి.